Realestate investors చేసే కొన్ని కామన్ మిస్టేక్స్లో ఇది ఒక ప్రధానమైన మిస్టేక్. ఏంటి ఆ మిస్టేక్ అంటే, ఇన్వెస్ట్మెంట్ చేసేది ఒకవేళ 10 years 20 years term కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది okay, what may be the thing, మీకు ఒక యావరేజ్ రిటర్న్ అయితే ఉంటుంది. కానీ 3 to 5 7 years ఈ టైం లైన్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక సరైన అనాలిసిస్ చేసే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. లేకపోతే వాళ్ళు మంచి రిటర్న్ సంపాదించిన పక్కన పెడితే అసలు రిటర్నే రాకుండా పోతాయి. కొన్ని కొన్ని రెగ్యులర్ ఎగ్జాంపుల్స్ నేను ఇస్తానే ఉంటాను. ఘట్కేసర్ ఏరియా 2015 నుంచి 2019 టైంలో ఒక మంచి ర్యాలీ వచ్చిన ప్లేస్, కానీ 2019 నుంచి ర్యాలీ లేదు. mokilla కూడా 2022 వరకు ఒక ర్యాలీ వచ్చింది, 2022లో ర్యాలీ లేదు. అదేవిధంగా కొన్ని ఏరియాస్లో సడన్గా ర్యాలీస్ వచ్చాయి. ఇప్పుడు మీరు ఘట్కేసర్ ఏరియా నేను చెప్తాను. 2015 నుంచి 2019లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వ్యక్తి 2019లో ఎగ్జిట్ అయిపోయి ఉంటే తనకు 100% 200% రిటర్న్ అయితే ఏదైతే వచ్చిందో ఆ రిటర్న్ తను తీసుకునేవాడు. ఎప్పుడైతే తను అక్కడ ఎగ్జిట్ కాకుండా ఇప్పటికీ వెయిట్ చేస్తూ ఉన్నాడో తన average return 7 years average return తగ్గిపోయిందనమాట. అంటే యావరేజ్ సిఏజీ రిటర్న్ అనేది తగ్గిపోయిందనమాట. సో ఈ ఎంట్రీ ఎగ్జిట్ అనేది చాలా ఇంపార్టెంట్. మరోవైపు కొంతమంది ఇన్వెస్టర్స్ రాజమండ్రి, వైజాగ్ అలాంటి ఏరియాస్లో ఇన్వెస్టర్స్ కూడా లాస్ట్ 5 years నుంచి ఎటువంటి రిటర్న్ తీసుకో, ఎందుకంటే ఈ 5 years తగ్గట్టుగా వీళ్ళు అనాలిసిస్ చేయలేదన్నమాట. మరోవైపు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు రిటర్న్ అయితే తీసుకున్నారు. వాళ్ళ కూడా ఇప్పుడు హైదరాబాద్లో వచ్చిన రిటర్న్, వెస్ట్ హైదరాబాద్లో వచ్చిన రిటర్న్ టోటల్లీ డిఫరెంట్ అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మన డెసిషన్ని ఈ టైం ఫ్యాక్టర్ బేస్డ్గానే తీసుకోవాలి తప్ప ఆ రోజున్న సిచ్యువేషన్స్ బట్టి మా ఇంటి పక్కన ఉందో లేకపోతే ఇంకెవరో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ అయితే తీసుకోకూడదు.